Hello friends, welcome back to our channel. మీరు గమనించారో లేదో మార్కెట్లో స్నానం చేయడానికి ఎన్నో రకాల సబ్బులు ఉన్నాయి. కానీ బట్టలు ఉతికేందుకు వాడే సబ్బులు, సర్ఫ్లు తక్కువే ఉన్నాయి. ఈ కరోనా వచ్చాక డిటర్జెంట్లు, సర్ఫుల వాడకం బాగా పెరిగింది. ప్రజలు పరిశుభ్రతపై ఎక్కువగా శ్రద్ధ పెడుతున్నారు. అందువల్ల బట్టల సబ్బులు, సర్ఫ్లు ఎక్కువగా కొంటున్నారు. ఈ సబ్బులు, సర్ఫుల పరిశ్రమకు మంచి భవిష్యత్తు ఉంది. Ariel, Rin, Surf Excel, Tide, Nirma, Wheel, Ghadi వంటివి ఇప్పటికే ఉన్న వాటి ధర చాలా ఎక్కువ. అంటే తక్కువ ధరకే సరుకు అమ్ముతూ నాణ్యతలో రాజీ పడకపోతే ఈ వ్యాపారంలో గట్టి పోటీ ఇస్తూ నిలదొక్కుకోవచ్చు. ఎలాగో మనకు అర్థమయ్యేలా సింపుల్ విధానంలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు బట్టల సబ్బులు, సర్ఫుల బిజినెస్ చేయదలిస్తే ముందుగా ఏ ముడి పదార్థాలను ఎలా కలపాలో తెలుసుకోవాలి. ఎంత బడ్జెట్లో తయారు చేయాలో ఆలోచించుకోవాలి. ఇందుకు సంబంధించి ప్రభుత్వం మీకు పూర్తిగా ట్రైనింగ్ ఇస్తుంది. యూట్యూబ్ ద్వారా కూడా వీడియోలు చూడడం ద్వారా చాలా త్వరగా ఇది నేర్చుకోవచ్చు. ఈ ట్రైనింగ్ తీసుకున్నాక సబ్బులు లేదా సర్ఫుల తయారీ యంత్రాన్ని కొనాల్సి ఉంటుంది. ఈ యంత్రాలకు సంబంధించిన వీడియోలు కూడా యూట్యూబ్లో వందల కొద్ది ఉన్నాయి. ఈ రోజుల్లో సబ్బులు, సర్ఫుల తయారీకి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. యంత్రాలే అన్నీ చేస్తాయి. మనం చేయాల్సిందల్లా రకరకాల పొడులను ఏవి ఎంత మోతాదులో కలపాలో డిసైడ్ అవ్వాలి. వాటిని కలిపి యంత్రంలో వేస్తే అదే ప్యాకింగ్ చేసేసి ఫైనల్ ప్రొడక్ట్ ఇస్తుంది. ప్యాకింగ్ కవర్లకు సంబంధించి ప్రత్యేకంగా బండిల్స్ తయారు చేయించుకోవాలి. ఈ బండిల్ యంత్రానికి సెట్ చేశాక ముడి పదార్థాలు ఇచ్చి ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ప్యాకింగ్ అయిన సర్ఫ్ ప్యాకెట్లు వచ్చేస్తాయి. సబ్బుల విషయంలో సోప్ కేకులు తయారవుతాయి. వాటికి పైన రేపర్ మనమే చుట్టి గమ్తో అతికించాల్సి ఉంటుంది. మీరు రెండు గదుల్లో ఈ పరిశ్రమను పెట్టచ్చు. కుటుంబ సభ్యులంతా కలిసి పనిచేస్తే అదనపు సిబ్బంది అవసరం ఉండదు. మొదట్లో ఇలా చేసి వ్యాపారం పెరిగాక అప్పుడు ఉద్యోగులను నియమించుకుంటే మంచిదే. రా మెటీరియల్, ప్యాకేజింగ్ కవర్లు, యంత్రాలు, ఇన్సూరెన్స్, లైసెన్స్, రిజిస్ట్రేషన్ వంటివి ముందుగా అవసరం. వ్యాపారం పెరిగాక యాడ్స్ కూడా చేసుకోవాలి. సపోజ్ ఘడి యాడ్ మీరు టీవీలో చూసే ఉంటారు. అలాగే సింపుల్ యాడ్ చేసుకుని రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లలో తక్కువ ధరకే ప్రసారం చేయొచ్చు. రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కంపెనీ పేరు చెప్పాలి. ఆ పేరుపై మీకు ఒక పాన్ కార్డ్ ఇస్తారు. నలుగురి కంటే ఎక్కువ సిబ్బందితో వ్యాపారం చేయాలనుకుంటే లేబర్ సర్టిఫికేట్ పొందాలి. ఈ మీ సేవా కేంద్రం ద్వారా మీ వ్యాపారానికి సంబంధించి పూర్తి వివరాలు పొందొచ్చు. అలాగే ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ప్రారంభించాలి, యంత్రాలు ఎలా పొందాలి, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏంటి, ఇటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. మీకు కేంద్ర ప్రభుత్వం ముద్ర స్కీమ్ ద్వారా యాభై నుంచి యాభై వేల నుంచి పది లక్షల వరకు లోన్ ఇస్తోంది. దాన్ని పొంది వ్యాపారాన్ని మొదలు పెట్టచ్చు. మీరు సర్ఫ్లు, సబ్బులు తయారు చేశాక వాటిని మీకు దగ్గరలోని షాపుల్లో అమ్మచ్చు. మీరు వ్యాపారులకు ఎక్కువ లాభం చూపిస్తే అక్కడ వారు మీ ఉత్పత్తులనే కస్టమర్లకు అమ్మేందుకు ప్రయత్నిస్తారు. మీరు నాణ్యతలో రాజీ పడకుండా ఇవ్వగలిగితే నెక్స్ట్ టైం కస్టమర్లు అదే ప్రోడక్ట్ కావాలంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.